ఆగస్టు ఇరవై ఒకటి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనములు. స్నేహితులు అనే పదాన్ని ప్రభువు తన శిష్యులను ఉత్సాహపరిచి ప్రోత్సహించడానికి ఉద్దేశపూర్వకంగా వాడాడు. నేను మిమ్మల్ని స్నేహితులని పిలవడం గమనించండి. ఇలా నేను ఉద్దేశపూర్వకంగానే పిలుస్తున్నాను. నేను మిమ్మల్ని దాసులని ఇక పిలవను, ఎందుకంటే తన యజమాని మనస్సులో ఉన్నదంతా తెలుసుకుని అతని విశ్వాసంలో ఉండే హోదాలో దాసుడు ఉండడు. కానీ లోకానికి బోధించమని నన్ను పంపిన నా తండ్రి సత్యాలను దాయకుండా అన్నిటినీ నేను మీకు బయలుపరిచాను. కాబట్టి మిమ్మల్ని స్నేహితులని పిలవడాన్ని నేను సమర్థిస్తున్నాను. వాస్తవానికి ఇదొక మహిమకరమైన భాగ్యం. క్రీస్తును తెలుసుకోవడం, క్రీస్తును సేవించడం, క్రీస్తును వెంబడించడం, క్రీస్తుకు లోబడడం, క్రీస్తు ద్రాక్ష తోటలో పనిచేయడం, క్రీస్తు యుద్ధాల్లో పోరాడడం, ఇవన్నీ చిన్న విషయాలేమీ కావు. కానీ మన వంటి పాపులైన స్త్రీ పురుషులు క్రీస్తు స్నేహితులుగా పిలువబడడాన్ని మన బలహీనమైన మనస్సు గ్రహించడం కష్టంగా ఉంటుంది. రాజుల రాజు, ప్రభువుల ప్రభువు తన్ను నమ్మిన వారినందరినీ రక్షించి పరిశుద్ధపరచడం మాత్రమే కాక నిజంగా వారిని తన స్నేహితులనుగా పిలిచాడు. ఇలాంటి భాష సముఖంలో జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ అని పరిశుద్ధ పౌలు చెప్పినందుకు మనం ఆశ్చర్యపడనక్కర్లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మన ముందున్న మాట ప్రార్థనలో క్రైస్తవులను క్రీస్తుతో పరిచయాన్ని పెంచుకునేలా ప్రోత్సహించాలి. మనల్ని తన స్నేహితులనుగా పిలిచిన వానితో మాట్లాడుతున్నప్పుడు మన హృదయాలను కుమ్మరించి మన రహస్యాలను పంచుకోవడానికి మనం ఎందుకు భయపడాలి? అది జీవిత ఇబ్బందులలో, కష్టాల్లో మనల్ని ఉత్సాహపరిచి ప్రభువులో మన నమ్మకాన్ని పెంపొందించాలి. సహోదరుల కంటెను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. పరలోకమందున్న మన గొప్ప యజమాని తన స్నేహితులమైన మనలను ఎన్నడూ మర్చిపోడు. బీదలం, అయోగ్యులమైన మనలను ఆయన త్రోసివేయడు, కానీ ఆయన మనతో పాటు నిలబడి అంతం వరకు మనల్ని కాపాడుతాడు. దావీదు యోనాతానును ఎన్నడూ మర్చిపోలేదు. దావీదు కుమారుడు కూడా ఎన్నడూ తన ప్రజలను మరిచిపోడు. ఇతను నా స్నేహితుడు అని క్రీస్తు పలికిన వ్యక్తిని మించిన గొప్ప ధనవంతుడు, గొప్ప బలవంతుడు, గొప్ప స్వతంత్రుడు, గొప్పగా స్థిరపడినవాడు, గొప్పగా సమకూర్చేవాడు మరొకరు లేరు. ధ్యానం కోసం సార్వభౌమాధికారి అయిన మహిమగల రాజు కుదించుకొని ఆయన తన పేరును నా తండ్రి, నా స్నేహితుడు అని వ్రాస్తాడా?